So మీ కాలేజ్ డేస్లో ఇలా బాగా తుంటరి పని చేసి మీ పేరెంట్స్కి దొరికిపోయిన సందర్భం ఏమైనా ఉందా?
పేరెంట్స్కి ఎప్పుడు దొరకలే, పాపం వాళ్ళు చదువుకోలేదండి.
ఓకే.
నైన్త్ క్లాస్లో అటెండెన్స్ వేయించుకోగానే కరెక్ట్గా మున్సిపల్ హై స్కూల్ నర్సరావుపేట గోడ దూకేసి లెవెన్ ఓ క్లాక్ షోకి వెళ్ళేవాడిని. పక్కనే ఉండే సత్యనారాయణ టాకీస్ అని. అది ఇంటర్మీడియట్కి వచ్చేసరికి ఒకసారి తప్పానండి, ఇంటర్మీడియట్ తప్పాను నేను. ఇంటర్మీడియట్కి వచ్చేసరికి డైలీ నర్సరావుపేట నుంచి రిలీజులు ఉండేవి కాదు. నర్సరావుపేటలో ఏడు థియేటర్లే ఉండేవి. సో గుంటూరులో అయితే మాకు పదహారు థియేటర్లు దాకా ఉండేవి. Matinee morning first show second show రెండు చూసి దొంగల బండికి దొనకొండ బండి ఉండేది, ఆ బండికి నర్సరావుపేట వచ్చేవాళ్ళం. ఇంతకు మించి ఏమి లేదు, చదివింది లేదు, చచ్చింది లేదు, అన్నీ అబద్ధాలు. ఆ తర్వాత నేనేంటంటే నేను అప్పుడు కూడా కొంచెం ఎమోషనల్గానే మాట్లాడేవాడిని. అలా మా కాలేజ్ ఫంక్షన్లో కొంచెం ఎమోషనల్గా మాట్లాడాను, డిగ్రీ కాలేజ్. ఏమంటే మీరు చెప్తున్నారు కానీ అంతగా ఎక్కట్లేదండి అని అనేవాడిని. అంటే వాళ్ళలో లేదు లోపం, నేను అసలు విన్సేస్తే కదా. సో అలాసరికి ఆహా సర్లే సెకండ్ ఇయర్ చూద్దాం, థర్డ్ ఇయర్ చూద్దాం అనుకున్నారు. అమ్మతోడు ఆ రెండు సంవత్సరాలు చదివానండి నేను, వీళ్ళు నన్ను గట్టిగా పడతారనేసి. సో చదివింది తక్కువ, కానీ చదివితే చాలా బాగా చదివేవాడిని. సో నా ఎక్స్పీరియన్స్
చదవకుండానే ఇంత జ్ఞానాన్ని తెచ్చుకోగలిగారంటే ఇంకా చదివితే కాదు కాదు రెండు ఫెయిల్ అయ్యానన్నారు కదా ఇంటర్ ఫస్ట్ ఇయర్.
చదివాను తల్లి డిగ్రీ.
సో అలా ఫస్ట్ టైంలోనే ఫస్ట్ అటెంప్ట్లోనే పాస్ అయ్యి ఉంటే అయ్యో టెన్త్ ఫెయిల్, ఫస్ట్ ఇయర్ కూడా ఫెయిల్.
ఇంటర్ ఏంటి, టెన్త్ కూడా ఫెయిలే. మమ్మల్ని మమ్మల్ని మించిన బేవర్స్ నా కొడుకులు ఈ భూమి మీద ఉండరు.
సో ఇంత జ్ఞానోదయం ఉందంటే
అంటే నాతో పాటు మా జీవన్ కానీ మా బ్యాచ్ అంతా వేరే ఉంది ఒక batch.
okay okay thank you sir, thank you so much.
మీరు
నేను అన్నీ పాస్ సార్, ఫ్యాషన్ డిజైనింగ్ వరకు చదువుకున్నాను.
సరే రేపు జీ అయితే ఖచ్చితంగా మీరు పాస్ అయి ఉంటారు, సర్టిఫికెట్లు చూడాల్సిన పని లేదు మీకు.
Thank you, thank you sir, thank you for gracing our event and.
Thank you అండి, thank you, thank you.